హాయ్ అండి, welcome to Usha home cooking. గోధుమ పిండితో గ్లాస్ కేక్ని ఎలా చేయాలో చూడండి. హెల్తీగా చేసుకోవచ్చు, టేస్టీగా కూడా ఉంటుందండి. ఒక బౌల్ తీసుకుని హాఫ్ కప్పు షుగరు, పావు కప్పు పెరుగు వేసుకుని అందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని మూడు బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. షుగర్ మొత్తం కరిగేంత వరకు విస్కర్తో బాగా కలుపుకోవాలి. తర్వాత జల్లెడని పెట్టుకుని ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ కోకో పౌడర్ వేసుకుని half tea spoon baking powder, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకుని జల్లించాలండి. పిండిని జల్లించుకున్న తర్వాత విస్కర్తో అయినా కలుపుకోవచ్చండి, లేదంటే స్పాచులాతో అయినా పిండిని ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులోనే పావు కప్పు వరకు పాలు వేసుకుని బాగా కలుపుకోవాలి. కోకో పౌడర్ లేకపోతే ఒక టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ అయినా వేసుకోవచ్చండి, ఫ్లేవర్ బాగుంటుంది. కేక్ బ్యాటర్ అనేది ఇలా స్మూత్గా ఉండాలండి. చిన్న చిన్న గ్లాసుల్ని తీసుకుని వాటికి ఆయిల్ అప్లై చేసుకోవాలండి. నేను కలుపుకున్న కేక్ బ్యాటర్కి 5 గ్లాస్ కేక్స్ వచ్చాయండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత గ్లాసుల్లో సగం వరకు కేక్ బ్యాటర్ వేసుకోవాలి. గ్లాసుల్లో సగం వరకు కేక్ బ్యాటర్ వేసుకున్న తర్వాత మీకు ఇష్టమైతే డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవచ్చండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత గ్లాస్ని ఒకసారి పైకి కిందకి 2-3 సార్లు ట్యాప్ చేసుకోవాలండి. పిల్లలు కేక్ అడిగితే సింపుల్గా ఇలా చేసి ఇవ్వచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఇష్టంగా కూడా తింటారండి. తర్వాత స్టవ్ పై కుక్కర్ని పెట్టుకుని లోపల స్టాండ్ పెట్టి దానిపైన ఏదైనా ప్లేట్ పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని హీట్ చేసుకోవాలండి. 5 నిమిషాల పాటు హీట్ చేసుకున్న తర్వాత ప్లేట్ పైన ఒక గ్లాస్ని పెట్టుకుని మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి 30 నుండి 40 నిమిషాలు ఉడికించుకోవాలండి. 30 నిమిషాల తర్వాత కేక్ అనేది ఉడికిందో లేదో చూస్తున్నానండి. ఒక టూత్ పిక్ని తీసుకుని గ్లాస్ మధ్యలో గుచ్చి చూడాలండి. అన్ని గ్లాసుల్లో గుచ్చి చూస్తే కేక్ బ్యాటర్ అనేది టూత్ పిక్కి అంటుకోకుండా ఉంటే కేక్ కుక్ అయినట్టండి. కేక్ ఉడికిన తర్వాత కుక్కర్లోంచి గ్లాసును తీసేసి పక్కనుంచుకుని పూర్తిగా చల్లారనివ్వాలండి. కేకు పూర్తిగా చల్లారిన తర్వాత గ్లాసులోంచి చుట్టూ నైఫ్తో కానీ స్పూన్తో కానీ కట్ చేసుకుంటే ఈజీగా గ్లాస్ నుండి విడిపోతుందండి. లేదంటే అలా అయినా స్పూన్తో తినేయొచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. కేక్ ఎంత స్పాంజీగా వచ్చిందో చూసారు కదా. మైదా వాడకుండా గోధుమ పిండితోటే ఇంట్లోనే సింపుల్గా ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.